మినిస్టర్ గారితో మాట్లాడతా, 5 నిమిషాలు చేస్తాను. నాకు కావాల్సింది ఏంటంటే మనకు ఇక్కడ సరే ట్రామా కేర్ సెంటర్ వచ్చింది అన్నప్పుడు మనకు సైట్ అడుగుతున్నారు, డాక్టర్ సైట్ చూపించండి. ఇప్పుడు శాంక్షనింగ్ అనేది మనకు అంటే నేను మాట్లాడిన దానికి ఇంత స్పీడ్గా ఇచ్చేసారా చేయాలి కదా. ఇప్పుడు టైం, ఇప్పుడు జాతర మనకు పండగ, ఇప్పుడు కూడా చేయకపోతే ఎట్లా? 1 మంత్ టైం ఒకసారి రమ్మనండి, అతన్ని చెప్పి కల్పిస్తే స్పీడప్ చేయాలి. వీళ్ళు కూడా చాలా నాన్ ఫోకస్గా ఉన్నారు వాళ్ళు ఏపీడబ్ల్యూడిసి. అసలు
3, 4, 4 రూములు అటు రావాలి. Pharmacy sir, pharmacy lab.
Ambulance అనేది
సార్ మనము అది అప్పటి నుంచి నడుస్తుంది కాబట్టి దాన్నే
ఇప్పుడు దీన్ని కంటిన్యూటీ చేసుకోవాలి కదా మనం.
అట్లాగే రావాలంటే ఈ మధ్యలో హెల్ప్ చేస్తారు, అది ఇష్టము ఇట్లా కంటిన్యూ చేస్తారు ఇప్పుడు మనం వచ్చిన దారిలో.
ఈ కార్ల కార్ నుంచి మీకు స్ట్రైట్ గా తార్ రోడ్డు, ఇది కూడా రోడ్డు వేస్తాం సార్. మీకు అంబులెన్స్ వచ్చి ఆగుతాయి. 2 గేట్లు ఉంటే పేషెంట్లకు కూడా
ఇప్పుడు మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి రిసెప్షన్ నుంచి ఓపీ కట్టు పెడుతున్నాం.
అవును సార్.
సో అంబులెన్స్ ఏదైనా వచ్చినా ఇటు వస్తుంది.
ఎమర్జెన్సీలో ఇవి సార్, ఎమర్జెన్సీలో
సేమ్ అక్కడలానే సార్, అట్లా ఎలా వస్తుంది అదే టైప్లో వస్తుంది.
అవునండి, సేమ్ అదే టైప్లో ఉంది, ఇదే యాంగిల్లో.
అదే టైప్లో ఉంది. షిఫ్టింగ్ దానికి దీనికి దానికి వేస్తాను,
అవునవును. ఇప్పుడు ఇంకోటి కనెక్ట్ చేశారు
అది చేస్తామన్నారు సార్.
సార్, అదే షెడ్
దాన్ని కనెక్ట్ చేస్తే అప్పుడు ఎమర్జెన్సీ ఏదైనా ఉన్నా అక్కడి నుంచి ఇక్కడికి వాళ్ళు డైరెక్ట్
ర్యాంప్
యాక్చువల్గా ఈ గేట్ క్లోజ్ చేస్తే
ఇది ఏ తమ్ముడు ఇంజనీర్ వచ్చి ఓపీ రూమ్స్ కట్టాలంటున్నారు. మాకు
కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజున ఎమ్మిగనూరు ఆసుపత్రి 50 బెడెడ్ హాస్పిటల్ శాంక్షన్ అయితే మళ్ళీ శాసనసభ్యుడిగా 2014-19 నుంచి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి ఆశీర్వాదంతో 100 బెడ్ హాస్పిటల్గా తయారు చేయడం, దాంట్లో భాగంగా మళ్ళీ ఇప్పుడు ఈ యొక్క ఆసుపత్రిని పూర్తి చేయాలని ఒక త్వరితగతిన ముగించాలని చెప్పి జనవరి కల్లా ఒక టార్గెట్ పెట్టాము. ఇంకా పనుల పురోగతి వేగంగా జరగడం లేదు. దాని మీద టైం లైన్ ఇచ్చి వెంటనే ఈ హాస్పిటల్ ప్రక్రియ ఏదైతే ఉందో పూర్తి చేయాలనేది ఒక ఉద్దేశం అయితే, రెండవది ముఖ్యంగా మన ఏరియా ఈరోజు చూస్తే మీరు ఇటు మంత్రాలయం విపరీతంగా పిలిగ్రిమేజ్ సెంటర్ ఉన్న గురు రాఘవేంద్ర స్వామి దర్శనానికి వచ్చేటువంటి భక్తాదులు కానీ, అదే రకంగా ఇటు ఆదోని కావచ్చు, పత్తికొండ కావచ్చు, ఆలూరు కావచ్చు, కోడుమూరు కావచ్చు, మధ్యలో ఉన్నటువంటి మన ఎమ్మిగనూరు, ఈ ఎమ్మిగనూరులో ట్రాఫిక్ యాక్సిడెంట్స్ కానీ క్రిటికల్ సర్వీసెస్ కానీ ఎవరికైనా మనిషికి ప్రమాదం జరిగితే ఇక్కడ పూర్తి స్థాయిలో ట్రామా కేర్ సెంటర్ లేకపోవడం వల్ల 100 బెడెడ్ హాస్పిటల్ వచ్చినా కూడా ఆ ట్రామా కేర్ సెంటర్ వస్తే ఏదైతే ఎమర్జెన్సీ సర్వీసెస్ ఇవన్నీ కూడా హ్యాండిల్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈరోజు హెచ్డిఎస్ మీటింగ్లో మేము డాక్టర్లు మేమందరం కూడా ఒక నిర్ణయం చేసి ఎమ్మిగనూరుకు ట్రామా కేర్ సెంటర్ ప్రతిపాదన పెట్టడం జరిగింది. నేను గతంలో మీరు చూసారు, శాసనసభలో కూడా నేను ప్రత్యేకంగా మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మంత్రులకి, అదే రకంగా ముఖ్యమంత్రి వారి దృష్టి కూడా స్పీకర్ ద్వారా సభ ద్వారా వారి దృష్టి తీసుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మా ఎమ్మిగనూరు సిహెచ్ ఏదైతే ఉందో ఇటు హైవేకి దగ్గర, ఇటు మన అదేవిధంగా పిలిగ్రిమేజ్ సెంటర్ అయిన మంత్రాలయంకు దగ్గర, కానీ ఏదైతే ఈ వైద్య సేవలకు సంబంధించి అత్యవసర సేవలకు సంబంధించి ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగితే ఇక్కడ ఉన్న డాక్టర్స్ వారికి ఎక్విప్మెంట్ కానీ వారికి ఉన్నటువంటి వ్యవస్థ అందుబాటులో పూర్తిగా ట్రామాకు సంబంధించినటువంటి వ్యవస్థ అందుబాటులో లేకపోతే వాళ్ళందరినీ కర్నూలుకో లేకపోతే ఆదోనికో పంపించేటువంటి పరిస్థితి. అత్యవసరంగా ప్రాణాలని స్టెబిలైజ్ చేసి ఆ స్టెబిలైజ్ చేసిన పేషెంట్ని అక్కడికి పంపించిన ప్రాణాలు కాపాడేటువంటి పరిస్థితి ఉంటుంది. దీంట్లో భాగంగా ఈరోజే ఒక ప్రతిపాదన పంపి ఎట్టి పరిస్థితుల్లో 100 బెడ్ హాస్పిటల్స్తో పాటు ట్రామా కేర్కి సంబంధించినటువంటి ఒక సెంటర్ని కూడా కోరడం జరుగుతూ ఉంది. అతి త్వరలోనే దాన్ని కూడా శాంక్షన్ చేసుకుని రావడం జరుగుతుంది.